లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరులో అప్పుడే యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించున్నాను. ఆయన ఇలాగే చెప్పి ప్రాణం విడిచెను. ఈ వాక్యం గురించి నేను రెండు మూడు ముక్కలే చెప్తాను, ఎక్కువ పెద్ద ఏం లేదు. యాక్చువల్గా ఇప్పుడు దేవుడు యేసయ్య మనకి ఆయన బోధనలు స్టార్ట్ చేసిన స్టార్టింగ్ డే వన్ దగ్గర నుంచి నెక్స్ట్ మన ఎండింగ్ కూడా ఓన్లీ ఆత్మ గురించి. అంటే ఆయన ఏం చెప్పాలి తలుచుకున్నాడు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత, అంటే ఆయన ఏజ్ అంతా థర్టీ ఇయర్స్ నుంచి మేబీ అప్రాక్సిమేట్లీ స్టార్ట్ చేస్తున్నాడు ఆయన అంతా. ఆ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో పాపం మీరు బిల్డింగ్లు పెంచుకోవడం కాదు, లేదా ఫ్యామిలీని పెంచుకోవడం కాదు, డబ్బులు పెంచుకోవడం కాదు, ఇది కాదురా బాబు మన స్టాండర్డ్స్. పైన ఇంకొక పరలోకం ఉంది, అక్కడ మీకు కావాలి స్టాండర్డ్, అక్కడ కావాలి మీకు ఎలిజిబిలిటీ, అక్కడ కావాలి మీరు లోపలికి ఎంట్రన్స్. కాబట్టి అది డే వన్ నుంచి స్టార్ట్ చేశాడు ఆయన. స్టార్టింగ్ ఆయన చెప్పేదే మీ ఆత్మ ఇక్కడ కాదు స్టాండర్డ్ ఉండేది, అక్కడ ఉంటుంది. మళ్ళీ లాస్ట్లో కూడా ఆయన చెప్పింది అదే వర్డ్ మాట, ఆత్మ దేవుడికి నేను అప్పగిస్తున్నాను డాడీ అని చెప్పేసి. ఇప్పుడు యాక్చువల్గా ఆ విధంగా ఇప్పుడు యాక్చువల్గా అందరూ అదే చెప్తా ఉన్నారు. మనం ఎంతవరకు ఆ ఆత్మని ఆ డాడీ దగ్గరికి తీసుకువెళ్ళడానికి, ఆ వేలోకి మనం వెళ్ళడానికి ఎంతవరకు మనం ఇది చేయగలుగుతున్నాం అనేది అసలు నాకు చాలా చాలా డౌటే. అది ఎంతమంది లోపల ఉండి ఉంటారు, ఎంతమంది బయటకు వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఎక్కువగా పాపాలు పాపాలు మా అది లాస్ట్ వీక్ విజయ్ గారు చెప్పిందే భయం వేసింది. అసలు పాపులు చేసిన ప్రేయరే విండో దేవుడు అని చెప్పేసి ఫస్ట్ స్టార్ట్ చేశారు. నాకు చాలా భయం వేసింది. తర్వాత మళ్ళీ ఆయన ఎండింగ్కి వచ్చేటప్పటికి మళ్ళీ చెప్తున్నారు, లేదు ముందు మనం పశ్చాత్తాపడాలి, పశ్చాత్తాపడి మన పాపాలన్నింటిని ఒప్పుకోవాలి, ఒప్పుకున్న తర్వాత అప్పుడు దేవుడు ఆ క్షమిస్తాడు, ఆ క్షమించిన తర్వాత నుంచి మళ్ళీ మనం సక్రమైన మార్గంలో నడవాలి, నడిచిన తర్వాత అప్పుడు దేవుడిని చేయాలి. ఆ బైబిల్లో ఉన్న ప్రతి వర్డ్ని మనం నేర్చుకొని చెల్లెలు చెప్పినట్టు దాని ప్రకారంగా నడుస్తూ ఉండాలి, అప్పుడు దేవుడి మార్గాన్ని మనం ఓపెన్ అవుతుంది. ఇవన్నీ చెప్పున్నారు. యాక్చువల్గా ఇప్పుడు ఇందులో ఆత్మ శరీరం ఈ రెండింటిని మనం చూసుకుంటే కనుక యాక్చువల్లీ బ్యాలెన్స్ చేయడం, బ్యాలెన్స్ చేయడం మీన్స్ ఎలా అనుకుంటామంటే, నేను నా జాబు చర్చ్, లేదంటే నా పిల్లలు నా చర్చ్, లేదంటే ఇంకోటి బిజినెస్ చర్చ్. అలా కాకుండా యాక్చువల్గా మనం బైబిల్ ప్రకారం బ్యాలెన్స్ చేయాల్సింది ఏంటంటే మన బాడీ మన ఆత్మ, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడమే మనకు మెయిన్ రావాలి. ఈ బాడీ ఆత్మని బ్యాలెన్స్ చేయడం వచ్చినవాడు మాత్రమే దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అంటే బాడీ చాలా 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 ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది లోక రీత్యాగా. ఇప్పుడు అట్రాక్షన్స్ ఇవన్నీ చాలా ఎక్కువైపోయినాయి, మీడియా అన్నీ ఎక్కువైపోయినాయి. ఈ అట్రాక్షన్స్కి దూరంగా ఉండి, లాస్ట్ టైం బ్రదర్ గారు చెప్తున్నారు, అసలు ఆలోచన రాకూడదు మనకి, ఫస్ట్ బ్యాడ్ థాట్సే రాకూడదు. అసలు ఆ థాట్స్ని కంట్రోల్ చేసుకోవడం సెకండరీ, అసలు ఆ థాటే రాకూడదు. కనబడితే సిస్టరే కనబడట్లేదు సార్. మీరు చెప్తా ఉంటారు ఎక్కువగా యూఎస్ లాట్లో హోమోసెక్స్, ఇక్కడ దానికన్నా దరిద్రమైన స్థితి నడుస్తూ ఉంది సార్ ప్రస్తుతానికి. ఇల్లీగల్ కాంట్రాక్ట్ మామూలుగా లేదు, దరిద్రమైనవన్నీ జరుగుతూ ఉన్నాయి. పెళ్లి లేదు, పెటాకులు లేదు, అన్నింటిలో సంబంధం లేకుండా ఇంకా కొద్దిగా అమెరికా బెటర్, చెప్పైనా చేసుకుంటున్నారు అన్నట్టు.
అమెరికాయే బెటర్, అమెరికాయే బెటర్.
అన్నీ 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 దొంగ పనులు జరుగుతాయి. అసలు అక్కడికన్నా ఇక్కడే భయంకరంగా జరుగుతుంది. మీలాంటి వాళ్ళు అవసరం అక్కడికన్నా ఇక్కడే ఎక్కువ ఉన్నట్టుంది.
యాక్చువల్గా ఈ మన దేవుడి గురించి చెప్పేటప్పుడు సిస్టర్స్ అది చెప్తున్నారు. ఆ పివి నరసింహరావు గారి గురించి పాస్టర్ గారు చెప్పింది రీసెంట్గా ఇంకోటి చదివాను సార్. నాకు మత మార్పులు జరుగుతున్నాయని ఎవరో విలేకరు అడిగితే, మత మార్పులు జరుగుతున్నాయో లేదో తెలియదు కానీ కానీ క్రిస్టియన్స్ ఉండడం వల్ల గొడవలు తగ్గుతున్నాయి, వాళ్ళు చేసే సర్వీసుల వల్ల పేషెంట్స్ ఇదవుతా ఉన్నారు, ఇలాంటి పాజిటివ్ పాయింట్స్ అన్నీ అందరికీ తెలుసండి. అవన్నీ తెలుసు, ప్రతి నాయకుడికి తెలుసు, ప్రతి తెలుసు. కానీ ఓట్ల కోసం ఇంకోట్ల కోసం ఇంకోట్ల కోసం ఇలాంటివన్నీ బయటకు ఓపెన్గా చెప్పలేకపోతున్నారు అన్నారు. యాక్చువల్గా మనకి ఈ బైబిల్ ప్రకారం తీసుకుంటే కనుక ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. యాక్చువల్గా నేను ఒకసారి సాక్ష్యం చెప్దాం అనుకున్నాను. యాక్చువల్గా వీడియోలో చూసిందే ఒక పాస్టర్ గారు చెప్తున్నారు. ఆ పాస్టర్ గారు హైదరాబాద్ తెలంగాణలో ఉంటారు, పెద్ద పాస్టర్ గారు. ఆయన చర్చిలో చాలా ఎక్కువ మంది జనం ఉంటారు. అందులో కొంతమంది బాగుంటారు కదా, అంటే నిజమైన క్రైస్తవులు ఉంటారు. అందులో కూడా నిజంగా దేవుడిని ప్రార్థించుకొని కరెక్ట్గా టైంకి వస్తూ టైంకి వెళ్తూ రెగ్యులర్గా బైబిల్ చదువుకుంటూ చర్చ్ కార్యక్రమాలు ప్రతి దాంట్లో పాల్గొంటూ ఇలా ఒక చక్కటి ఫ్యామిలీ ఉందంట. ఆ చక్కటి ఫ్యామిలీ వైఫ్ అండ్ హస్బెండ్, ఒక బాబు, ముగ్గురు ఆ చర్చికి వస్తున్నారు. రెగ్యులర్గా ప్రేయర్స్ అవి చేసుకుంటున్నారు. ఫాస్టింగ్ ప్రేయర్స్ కానీ, లేకపోతే మార్నింగ్ ప్రేయర్స్ కానీ, ఈవినింగ్ ప్రేయర్స్ కానీ, మిగతా ప్రతి కార్యక్రమం ఆ క్లీనింగ్ వర్క్ దగ్గర నుంచి డెకరేషన్ వర్క్ ఏ కార్యక్రమం అన్నింటిలోనే పార్టిసిపేట్ చేస్తారు. అయితే ఆ అబ్బాయికి సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ వచ్చేటప్పటికి హెల్త్ ఇష్యూ వచ్చిందంట. ఆ హెల్త్ ఇష్యూ ఏంటంటే క్యాన్సర్. క్యాన్సర్ వచ్చిందంట. అప్పుడు పాస్టర్ గారికి వెళ్ళి చెప్తున్నారు. పాస్టర్ గారు సంఘస్థులు అందరూ కలిసి ప్రేయర్ చేశారంట. ఇలాగ మా బాబుకి బాగాలేదు, ఆ అబ్బాయి అందరికీ తెలిసిన అబ్బాయి, అందరూ ప్రార్థన చేశారు, అన్ని రాత్రి పగలు ప్రేయర్లో పెట్టుకున్నారు, అన్నీ చేశారు. కానీ దేవుడి పిలుపు వచ్చింది, దేవుడి దగ్గరికి ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ ఎవరైతే ఆ సంఘానికి వస్తున్న వాళ్ళ పేరెంట్స్ చర్చికి రావట్లేదు. రాకపోతే పాస్టర్ గారు ఒక వన్ వీక్ వెయిట్ చేసి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళారంట. ఇంటికి వెళ్ళిన తర్వాత మొహం ఎత్తలేకపోతున్నారంట. అంటే మనం ఏం చెప్తాం, దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు, దేవుడు ఏదైనా చేస్తాడు, దేవుడిలో ఉండాలి, అది అన్నీ చెప్తూ ఉంటాం కదా దేవుడి గురించి. కానీ ఫైనల్గా వా ఫ్యామిలీకి అలాగే అయ్యేటప్పటికి ఆ పాస్టర్ గారు వాళ్ళ పేరెంట్స్ ఏం మాట్లాడాలో తెలియట్లేదంట ఆయనకి. తెలియక వెళ్ళి morning praise Lord brother, praise Lord sister అని చెప్పారంట. కూర్చున్నారు. కూర్చున్న తర్వాత టీ ఇచ్చారంట, తాగారంట. ఏం ఎలా ఉన్నారంటే బాగానే ఉన్నా సార్, ఏంటి అంటే సారీ అమ్మ ఈ విషయంలో ఇలా అవుతుంది అనుకోలేదు బాబు విషయంలో అని చెప్పేసి పాస్టర్ గారు ఆ ఫ్యామిలీని అంటే ఆ ఫ్యామిలీ ఒకటే అన్నారంట, సార్ మీరు చెప్పింది ప్రతిదీ మేము వింటా ఉన్నాము, బైబిల్ కూడా చదువుతున్నాము, నా కుమారుడు నా బాబు నా అబ్బాయి ఏ పాపము అంటకుండా దేవుడి దగ్గరికి వెళ్ళాలని దేవుడు నిర్ణయించింది.
నా బిడ్డ పద్దెనిమిది సంవత్సరాలు ఇప్పటిదాకా ఏ పాపం చేయలేదు, ఏ పాపం అంటుకోలేదు. ఇంకా ఎక్కువ రోజులు ఉండుంటే లోకాన్ని పాపాలు అవన్నీ అంటుకునేమో. అవేవి లేకుండా ఈరోజు నా బిడ్డ గురించి నేను సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాను, దేవుడి దగ్గర ఉంటాడు అని. ఆ ధైర్యం మనలో ఉందా? ఆ దేవుడి దగ్గర ఉంటామని చెప్పేసి ధైర్యం మనకు ఉందా? దేవుడి దగ్గరికి నేను ఉంటానని చెప్పే ధైర్యం మనకు ఉందా? లేకపోతే మన తల్లిదండ్రులైనా అట్లీస్ట్ మన గురించి చెప్పగలరా ఆ విషయం? అది ఒకసారి మనకు మనంగా ఆత్మ విషయం ఇది చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దేవుడి గురించి ఇప్పుడు వీళ్ళు ఎవరెవరో పెద్ద పెద్ద వాళ్ళు అందరూ చెప్పున్నారు. ఆ నిర్దోషిగా తమ ఆత్మను అర్పించుకోవాలని పౌలు గారు అన్నారు. దావీదేమో దేవునికి ఇష్టానుసారంగా జీవించి ఆత్మను అప్పగించుకున్నారు. సత్ప్రవర్తన గల గలవాడై ఆత్మను అప్పగించుకోమని పేతురు అన్నారు. విశ్వాసంతోనూ పరిశుద్ధాత్మతోనూ నిండుకొని ఆత్మను అప్పగించాలని స్టెఫెన్ అన్నాడు. కల్మషం లేని మనిషితోని తన ఆత్మని తన తండ్రికి యేసు ప్రభు వారు అర్పించుకున్నారు. ఇలాగ మనం అర్పించుకునే స్టేజ్లో ఉన్నామా లేదా? మన ప్రవర్తనలు ఇలా ఉన్నాయా లేవా? దీన్ని ఈ విషయంలో మనం ప్రతి ఒక్కరూ ఇండివిజువల్గా ఇక్కడ ఏంటంటే ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళటం యాక్చువల్గా ఇంకో దగ్గర ఇంకో దగ్గర ఏ బిల్డింగ్ దగ్గరకు, ఏ సినిమా హాల్కి, ఏ ఫంక్షన్ హాల్కి వెళ్ళినప్పుడు మన రిఫరెన్స్లు పనిచేయొచ్చేమో, కానీ దేవుడి దగ్గర అవేవి పనిచేయవు కదా ఆ రిఫరెన్స్. ఇది మా మదర్ అండి, లేదా ఇది మా సిస్టర్ అండి, నాతో పాటు తిరిగిందండి అంటే ఏది పనికిరాదు. మేబీ సీఎం తర్వాత పిఎం, పిఎం తర్వాత ప్రెసిడెంట్, వీళ్ళందరూ ఉంటారు. ప్రెసిడెంట్ కన్నా పైన పాస్టర్ గారు కూడా ఉంటారు. ఆయన ఎందుకంటే ప్రెసిడెంట్ అయ్యేటప్పుడు కూడా పాస్టర్ గారు ప్రేయర్ చేయించి అతను నిలబడతారు. కానీ ఆయన కూడా ఆ రోజు ఆ వెయిటింగ్లో ఉండాల్సిందే, నీట్గా ఉండాలి. ఇప్పుడు ఎవరైతే యేసు ప్రభు గారు ఎలా అన్నారో కల్మషం లేకుండా ఉండాలి, పరిశుద్ధాత్మతో ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి. ఏదైతే చెప్పున్నారో ఇవి ఇప్పుడు దాకా మేబీ చేయలేకపోవచ్చేమో, ఇప్పటి నుంచైనా దేవుడి దగ్గర మన తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒప్పుకొని ఇప్పటి నుంచి నీట్గా ఉండేటట్టు చూసుకొని దేవుడి దగ్గరికి దేవుడి దగ్గరికి మనం ఇప్పుడు ఈ స్టేజ్ ఇక్కడ ఎక్కడైతే వీళ్ళందరూ ఉన్నాం, వీళ్ళందరూ మనందరం మళ్ళీ అక్కడ కలుసుకునేటట్టుగా ఉండాలి. అదే నా కోరిక.
Amen.
Praise Lord.
Amen. Hallelujah.